Hi, welcome back to my channel. పిల్లల స్కూల్ కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఏమేమి shopping చేశానో ఇప్పుడు ఫస్ట్ చూద్దాం. లంచ్ బాక్స్. మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఒక ఎత్తు అయితే, వాళ్ళకి ఎలాంటి బాక్స్ కొనాలి, ఎలా ఉండాలి అని చెప్పి మనం చాలా చాలా ఆలోచిస్తాం కదా. ఎందుకంటే ఇయర్ మొత్తం ఉండాలి, హెల్త్ కూడా ఎఫెక్ట్ అవ్వకూడదని. ఈ మధ్య చాలా స్కూల్స్కి ప్లాస్టిక్ కూడా అలో లేదు. మా పాప కూడా స్కూల్లో ప్లాస్టిక్ అలో లేదని చెప్తే ఇంకా నేను స్టీల్ తీసుకున్నాను. ఒక బాటిలు, ఒక లంచ్ బాక్స్ వచ్చింది. ఇది సెట్ వచ్చింది. సిక్స్ హండ్రెడ్ అబోవ్ అలా ఉంది ఎంఆర్పి. నాకు త్రీ హండ్రెడ్కే వచ్చింది. ఇంకా చిన్న పాపకి స్కూల్లో ఆఫ్టర్నూన్ వరకే కాబట్టి స్కూలు, ఇంకా ఈ పాపకి మాత్రం కొంచెం ఫైబర్ టైప్లో అలాంటి లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఈ ఓన్లీ స్నాక్స్ కోసమే కాబట్టి. కానీ బాటిల్ మాత్రం మళ్ళీ స్టీల్లో తీసుకున్నాను, వాటర్ తాగాలి కదా. అందులోనూ తనకు బాగా నచ్చిందంట ఈ బాక్స్, అందుకోసమే ఇంక ఇదే తీసుకున్నాను. ఇంకా బాటిల్ కూడా అంతే, ఇది నాకు త్రీ హండ్రెడ్ అలా పడింది. చాలా బాగుంది, చూడడానికి చిన్నగా ఉంది కానీ వన్ అండ్ హాఫ్ గ్లాస్ అట్లా పడుతుంది వాటర్ మాత్రం. లంచ్ బాక్సులు బాటిళ్ళు కొంటే సరిపోదు కదా, వాటికి మళ్ళీ బ్యాగులు కావాలి. ఇంకా రెండు బ్యాగులు అయితే తీసుకున్నాను. ఈ బ్యాగుల దగ్గరికి వెళ్తే నాకైతే భయం వేసింది, ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఉంది. కానీ తప్పదు కదా, ఎంత రేటు ఉన్నా తీసుకోవాలి. షాప్ వాళ్ళు కూడా బతకాలి కదా పాపం, ఏం చేద్దాం. ఇంకా అందుకే చెరొకటి తీసుకున్నాము, ఒకరికి బ్లూ అని ఒకరికి రెడ్ అని. పిల్లల స్కూల్ ఏమో కానీ మనకైతే బాగా దోలు తీరిపోతుంది. ఇంకా బాక్సులు కావాలి కదా, పెన్సిళ్ళు రబ్బర్లు వేసుకోవడానికి. ఇంకా చెరొకటి, మళ్ళీ అగైన్ బ్లూ ఒకరికి పింక్ ఒకరికి. ఇంక ఇవి కూడా తప్పలేదు, తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళకి ఇష్టమైందే తీపించుకున్నారు కానీ మాకు ఇష్టపడింది మాత్రం వాళ్ళు అస్సలు తీసుకోనంటే తీసుకోని అంటున్నారు. ఏం చేద్దాం, పిల్లలు అలా ఉన్నారు ఇప్పుడు అందరూ. ఇంకా ఎరేజర్స్, పెన్సిల్స్, షార్ప్నర్స్ అన్నీ నేను ఒకేసారి తీసుకుంటాను, ఇయర్ మొత్తం సరిపడా. ఎందుకంటే పిల్లలు పోగొట్టుకుంటారు కదా, అందుకని. నాకు తెలిసి ఇవి ఒక్కటే మనం కొనగలిగే రేంజ్లో ఉన్నాయి అనిపించింది. ఇవి బాక్స్ వచ్చేసి సెవెంటీ రూపీస్, పెన్సిల్స్, ఇంకా ఎరేజర్స్, షార్ప్నర్స్ వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ పడ్డాయి. ఇంకా కొన్ని పెన్స్ కూడా తీసుకున్నాము. స్నిగ్ధాని స్కూల్లో లేట్గా జాయిన్ చేసాము, ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు, అందుకే రెండు బుక్స్ తీసుకున్నాము, రాపించాలి కదా అందుకని. ఇంకా రెండు, ఒకటి మ్యాథ్స్కి ఒకటి ఇంగ్లీష్కి తీసుకున్నాను. నెక్స్ట్ బాటిల్స్ తీసుకున్నాను. ఇవి త్రీ వచ్చేసి నాకు నైంటీ ఎయిట్ రూపీస్ పడ్డాయి. రెండు సెట్లుగా తీసుకున్నాను. మా ఇంట్లో వాటర్ బాటిల్స్ లేవు, లాస్ట్ ఇయర్ తీసుకున్నవే, ఇంకా అవి పడేసాను. నేను మామూలుగా సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ పెద్దగా వాడను, కానీ ప్లాస్టిక్ బాటిల్స్ ఎంత రేటు పెట్టి కొన్నా సరే సిక్స్ మంత్సే కదా, ఇంకా పడేయాలి తప్పదు. ఇంకా ఫ్రిడ్జ్ తీసుకున్నాము కొత్తది, దానికోసమే ఇంకా ఫ్రిడ్జ్ కవర్ కూడా కావాలి అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్ కవర్ తీసుకున్నాను. కలర్ బాగా నచ్చింది. ఇది కూడా నాకు త్రీ ఫిఫ్టీ అలా పడింది. కలర్ బాగుందని తీసుకున్నాను, క్లాత్ కూడా బాగుంది.
చెన్నైలో నాకు నచ్చే ఒకే ఒక విషయం ఏంటంటే అన్ని ఐటమ్స్ ఒకే షాప్లో దొరుకుతాయి. ఇంకా కాస్మెటిక్స్ దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే ఈ రెండు బ్రేస్లెట్లు చూశారు మా పిల్లలు, ఒక్కోటి ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ఇంకా కావాలి అంటే సరే తీసుకోండి, లేదంటే అలుగుతారు ఏడుస్తారు, ఇంకెందుకులే అని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ స్టిక్కర్లు కూడా తీసుకున్నాను. నా కోసం అయితే హెయిర్ బ్యాండ్, ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. Hair band fifteen rupees, ear rings twenty five rupees అలా పడ్డాయి. ఇంకా పిల్లలు ఇద్దరికి ఇన్నర్స్ కావాలని ఇన్నర్స్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి యాభై రూపాయలు పడింది. నాకు మొత్తం టెన్ తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. నాకు కొంచెం కాస్ట్ అనిపించాయి ఏమో మరి. నేను చెన్నైలో ఇప్పటిదాకా ఇన్నర్స్ అయితే కొనలేదు, బట్టలు అయితే మాత్రం ఇక్కడే కొన్నాను. కానీ ఎప్పుడు నెల్లూరుకి వెళ్ళినప్పుడు అక్కడే తీసుకుంటాను ఇన్నర్స్ వరకు. మరి చూడడానికి స్మూత్గానే ఉన్నాయి. చూడాలి ఇంకా వాష్ చేసి ఎలా ఉంటాయో ఏంటో, మరి ఎలాస్టిక్ అందు స్టిఫ్గా ఉంటుందా లేదా వర్తా కాదా అనేది.
ఇది
నెక్స్ట్ వచ్చేసి ఒక హెయిర్ డ్రైయర్ తీసుకున్నాను. పాతది నాది నైన్ ఇయర్స్ అలా ఉనింది, ఇంకా పోయింది ఈ మధ్య. ఇంకా అందుకని కొత్తది తీసుకున్నాను. వేగా వేగాలో తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ అలా వచ్చింది. నేను ర్యాండమ్గా వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నాను, నాకు ఇంకా హెయిర్ డ్రైయర్ కనిపించింది. అప్పుడు గుర్తొచ్చింది, ఓహో నాకు హెయిర్ డ్రైయర్ లేదు కదా అని చెప్పి ఇంకా సరే ఎలాగూ లేదు అని చెప్పి తీసుకున్నాను. ఫైనల్గా స్టడీ టేబుల్ ఇదైతే నాకు థౌజండ్ రూపీస్కి వచ్చింది. చైర్స్ అన్నీ కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్. నార్మల్గా చైరు ఒక టేబుల్ ఉండేవైతే టూ థౌజండ్ అలా చెప్పారు, అందుకని ఇవి తీసుకున్నాను. హోంవర్క్ చేయించడానికి ఈజీగా ఉంటుంది కదా. మా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
I hope.
నచ్చితే లైక్ చేయండి. బాయ్.